జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం చూసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ మాసం అంటే జూలై 13వ తేదీ నుంచి వాళ్ళు శనిగ్రహం వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు మిథున రాశిలో సంచారం. అయితే గురువు అస్తంగతమయ్యారు. జూలై 9వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు ఈ మాసంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. కుజుడు ఈ మాసంలో జూలై 27వ తేదీ వరకు మాత్రమే సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం చేస్తున్నారు. బుధుడు ఈ మాసంలో కర్కాటక రాశిలో సంచారం. తర్వాత సూర్యుడు జూలై 15వ తేదీ వరకు మాత్రమే ఆయన మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉన్నదో ఈ గ్రహ సంచారం అనేది ఈ గ్రహ సంచారం నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు రావడము, కుజుడు కేతువు డీప్ కంజక్షన్ అవబోతున్నారు జూలై మాసంలో. పైగా రాహు ఒక దృష్టి, కుజుడు అష్టమ దృష్టితో శనిని చూస్తున్నాడు. సూర్యుడు జూలై 15వ తేదీ తర్వాత బలహీన పడుతున్నాడు జలతత్వ రాశిలో. తర్వాత జూలై 27వ తేదీ తర్వాత కుజుడు ఎక్కడైతే సింహరాశిని వదిలి కన్యరాశికి వస్తున్నాడో, కన్యరాశిలో కూర్చొని వక్రించిన శని మీనరాశిలో, మీనా కన్య సమసప్తక దృష్టిలో ఇద్దరూ చూసుకుంటున్నారు. కాబట్టి కాస్త ఒడిదుడుకులు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి ప్రపంచిక వ్యాప్తంగా కూడా. మరియు ఎవరి జన్మ జాతకంలో, వ్యక్తిగత జన్మ జాతకంలో ఎవరికైతే కుజ మహాదశలో శని భుక్తి కానీ, శని మహాదశలో గనక కుజభుక్తి కానీ, లేదా కేతు అంతర్దశ, కేతు మహాదశ, లేదా రాహు మహాదశలో కుజభుక్తి కానీ, ఇలా ఎవరికైనా ఎక్కువ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ, కుజ మహాదశ, కేతు మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ సూచనలు ఉంటాయి. ఎందుకంటే మీ జన్మజాతకంలో దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి, అంతర్దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇప్పుడు గోచారంలో ఆ మీ జన్మజాతకంలో ఉంటున్న దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, మీ జన్మజాతకంలో ఉంటున్న అంతర్దశనాథుడు ఇప్పుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఇవి రెండు మ్యాచ్ చేసుకుంటే ఫలితాలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనకి ఈజీగా అర్థమవుతుంది. సో ఈ కుజ మహాదశ, కేతు మహాదశ, ఈ శని మహాదశ గనక జరుగుతూ ఉన్న వాళ్ళు కాస్తలో కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, ఇక ఇతర ఏదైతే వృత్తి వ్యాపారంలో కావచ్చు, కొంచెం జాగ్రత్తగా మీరు ముందడుగు చూసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక 2025 జూలై మాసంలో ధనుస్సు రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ 2025 జూలై మాసంలో ధనుస్సు రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు గారు, తృతీయ స్థానంలో రాహు, ఈ రెండు గ్రహాల శుభ ఫలితాలని అందుకుంటున్నారు. ఈ రెండు గ్రహాలు మాత్రమే కాస్త శుభ ఫలితాలని ఇస్తున్నారు. అర్ధాష్టమ శని దోషము, అందులోన జూలై 13వ తేదీ తర్వాత ఆయన వక్రించబోతున్నారు. వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. వక్రించడం వలన అంటే ఈ చతుర్థ స్థానం అంటే ఏంటి? కంఫర్టు, ఇన్నర్ పీసు, అంటే మానసిక ప్రశాంతత, తర్వాత గృహము, తర్వాత వెహికల్ రిలేటెడ్, తర్వాత తల్లి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో మెయిన్ కంఫర్ట్, మన ఇంటి చుట్టుముట్టు, మన ఇల్లు, మన ఇంటి సరౌండింగ్ మనకి ఎలా ఉంటుంది, మంచి చెట్లతో, మంచి పూల తోటాలతో బాగా ఉంటుందా, సో మంచి గృహమా, సో గృహంలో అన్ని సౌకర్యాలు ఉంటాయా, ఇవన్నీ కూడా చతుర్థ స్థానంలో మనం చూసుకుంటాం. అలాంటి చతుర్థ స్థానంలో శని వక్రించడం అనేది ఈ ఒక ఇంటికి సంబంధించిన ప్రాపర్టీ రిలేటెడ్, తల్లి ఆరోగ్యం విషయంలో ఏదో తెలియని స్ట్రెస్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ వక్రించిన శని దశమాన్ని చూస్తున్నాడు కాబట్టి ఉద్యోగం విషయంలో కొంచెం దూకుడు తనం అనేది ప్రదర్శన చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఉద్యోగం విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్, ఇంకా ఎక్కువ డిస్టర్బెన్సెస్ పెరిగే సూచనలు, అక్కడ దూకుడుతనం ప్రదర్శన చేయడము, సో ఉద్యోగం వెళ్ళిపోతుందేమో అన్న భయం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇల్లు మారాలి అనే ఒక ఆ విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు, సో వెహికల్ రిలేటెడ్ కొంచెం డిస్టర్బెన్సెస్, సో ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మీకు కనిపిస్తూ ఉంటుంది. పైగా నవమ స్థానంలో కుజ కేతువుల ఒక సంచారం ఏదైతే ఉందో తండ్రి ఆరోగ్యం విషయంలో అంత మంచిది కాదండి. తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి కూడా కాస్త డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు ఉంటాయి. ఈ సమయంలో షార్ట్ జర్నీస్ ఎక్కువ చేస్తారు, మొండిగా ప్రవర్తన చేస్తారు, కొంచెం నెగిటివిటీ ఎక్కువగా ఉంటుందండి. మన గురుబలం ఉన్నప్పటికీ కూడా గురుబలం ఎప్పుడు ప్రదర్శన చేసుకోవాలంటే ఈ నెగిటివిటీ ఈ చతుర్థ స్థానంలో ఉంటున్న వక్రించిన శని వలన, నవమ స్థానంలో ఉంటున్న కుజ కేతుల వలన ఈ డిస్టర్బెన్సెస్ అన్ని తట్టుకునే ఒక శక్తిని గురువు గారు ఇస్తారు మీకు, అంతే. దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. నేను అప్పుడే ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పేశాను ఏ దశలో జరుగుతున్న వాళ్ళకి ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఉంటుంది అని. బట్ గోచారంలో చతుర్థ స్థానంలో శని వక్రించడం అనేది తెలియని డిస్టర్బెన్సెస్ ఫేస్ చేయాలి. ఏదో ఒక తెలియని ఇంటికి సంబంధించిన సమస్యలు కావచ్చు, land related, property related, vehicle related, తల్లికి ఆరోగ్య సమస్యలు వంటివి, ఇలాంటి విషయాల్లో కాస్త డిస్టర్బెన్సెస్ ఫేస్ చేసే ఆస్కారాలు ఉంటాయి.
బట్ మీ జన్మజాతకంలో దశాభుక్తి గనక మంచి దశాభుక్తి జరుగుతూ ఉంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ ఏమి ఉండవు. అయితే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి ఇక మీద. ఎందుకంటే గురువు సప్తమ స్థానంలో కూర్చొని మనకి నవమ దృష్టితో తృతీయాన్ని చూస్తున్నాడు కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ప్రయాణాల్లో ఆటంకాలు, తండ్రి ఆరోగ్య సమస్యలు, హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి ఇబ్బందులు, సో ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అంటే అందులోన నవమాధిపతి అయిన సూర్యుడు అష్టమ స్థానంలో వెళ్ళిపోతున్నాడు. సో ఇది బాగా మీకు స్ట్రెస్కి గురి అయ్యేలా చేస్తుంది, బాగా స్ట్రెస్ పెరుగుతుంది, కష్టం ఎక్కువగా ప్రతిఫలం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. అయితే మనకి గురుబలం ఉంటుంది కాబట్టి సో కొంచెం సేఫ్గా ఉంటాము అని అర్థం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీ దగ్గర వరకు రానివ్వరు ఆయన, అంతే. ఆరవ స్థానంలో శుక్రుడు కూడా ఉంటున్నాడు. ఆరవ ఇంటి అధిపతి ఆరవ స్థానంలో ఎక్కువ స్త్రీలతో కొంచెం శత్రుత్వం వచ్చే సూచనలు ఉంటాయి. మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తి మీద డిపెండ్ అవుతుంది. సో ఆ శనిని, ఆ శుక్రుడిని, ఆరో ఇంట ఉంటున్న శుక్రుడిని శని చూస్తూ ఉంటాడు. సో ఇక్కడ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. స్త్రీలతో వాళ్ళ ఫ్రెండ్షిప్ కావచ్చు, లేదా మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, లేదా వాళ్ళకి సంబంధించిన తోబుట్టువులు, సో వాళ్ళ విషయాల్లో మీరు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇన్లాస్ విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగం విషయంలో దూకుడుతనం వద్దు. ఈ ఒక ధనుసు రాశి వాళ్ళు తప్పనిసరిగా దత్తాత్రేయ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, తర్వాత కాలభైరవేశ్వర ఆరాధన, కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం పఠించుకోవడం ప్రతిరోజు పొద్దున సాయంత్రం చదువుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.